నైరుతి రుతుపవనాల రాకతో వర్షాలు ఊరించి ఉసూరుమనిపించాయి. మే నెలలోనే భారీ వర్షాలు కురుస్తాయని భావించారు రైతులు. కానీ ఆ తర్వాత వరుణుడు ముఖం చాటేయడంతో ముందస్తు తొలకరి జల్లులకు విత్తనాలు విత్తుకున్న రైతులు ఆందోళన చెందుతున్నారు. మొలకలు ఎండిపోకుండా కాపాడుకోవడానికి కొందరు రైతులు ప్రయత్నిస్తుంటే ఇంకా మొలకెత్తని చోట విత్తనాలు మళ్లీ విత్తుకుంటున్నారు రైతులు. పగలు ఎండ, సాయంత్రం మబ్బులు పడుతుండటంతో వరుణుడి కోసం రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు.
వర్ణదేవుడి కోసం రైతన్నలు ఎదురు చూస్తున్నారు. వానమ్మ వానమ్మ ఒక్కసారైనా వచ్చి పోవమ్మా, మా పంట పొలాలను కాపాడండమ్మా అంటూ కూడా రైతులు ప్రాధాయపడుతున్నారు. తొలకరి జల్లు కురవగానే మొత్తం దుక్కులు దున్ని విత్తనాలు పెట్టిన రైతన్నలకు ఇప్పుడు పత్తి చేనులో మాత్రం మొలకలు ఎత్తక ఇబ్బంది పడుతున్నారు. ఎత్తిన మొలకలు వచ్చినటువంటి విత్తనాలు ఏ చెట్లు అయితే ఏవి ఉన్నాయో అవన్నీ కూడా వాడిపోతున్న పరిస్థితి. వర్షం కోసం ఎదురు చూస్తున్న రైతన్నలపై 10TV ground report.
Khammam జిల్లాలోని అన్ని మండలాల్లో లోటు వర్షపాతమే నమోదైంది. పాలేరు నియోజకవర్గంలోని కూసుమంచి మండలం జీళ్ల చెరువు, కొనిజర్ల, తిరుమలాయపాలెం తదితర మండలాల్లోని రైతులు తొలకరి వర్షాలకు పత్తి, మొక్కజొన్న, పెసరు విత్తనాలు నాటారు. అవన్నీ మొలకలు వచ్చాయి. వర్షాలు ముఖం చాటేయడంతో మొక్కలు ఎండిపోయే పరిస్థితి దాపురించింది.
తొలకరి కురియడంతోనే రైతన్నలు పొలం బాట పట్టారు. పొలం బాట పట్టి దుక్కులు దున్ని విత్తనాలు చల్లారు. తీరా విత్తనాలు చల్లిన తర్వాత మొలకెత్తాయి. కానీ వర్షాలు లేకపోవడంతో కూడా మొలకెత్తిన పత్తి మొక్కలు కూడా పూర్తిగా కొంత ఎండిపోతున్న పరిస్థితి. ఇప్పటికే కొన్ని చనిపోయిన పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. మనం చూడవచ్చు విజువల్స్లో రైతుల వేసినటువంటి మొక్కలు కూడా పూర్తిగా ఎండిపోవడంతో పాటు కూడా నీళ్లు లేక ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దీనికి సంబంధించి రైతులు మాత్రం చావు గింజలు పెడుతూ వరుణుడి దేవుడి కోసం కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. వర్షాలు కురిస్తేనే తమ పంటలు పండుతాయని చెప్పేసి కూడా కోరుకుంటున్న పరిస్థితి ఉంది. అయితే మనతో మాట్లాడేందుకు రైతులు ఉన్నారు. సార్ చెప్పండి, తొలకరి కురిసింది, అందరు వ్యవసాయం మీ పొలాల్లో బిజీ బిజీగా మారిపోయి విత్తనాలు చల్లారు, మొలకలు కూడా వచ్చాయి. ఎన్ని అసలు ఏంటి పరిస్థితి ఇప్పుడు? వర్షాలు లేని పరిస్థితి ఏంటి?
20 ఎకరాలు వేసిన మొత్తం సగం మొలిచినాయి, సగం పోయినాయండి. ఇవి కూడా ఉండేది పోయేది కూడా తెలవట్లే. వర్షం వస్తేనే పంట.
జనరల్గా వర్షాలు రాకముందుకే అదునాన్ని భావించి ముందు చేశారా, లేకపోతే అదునుగానే ఇది చేశారా?
వర్షం వచ్చిద్దనే పెట్టినాం మొదలు పసులు పెడితేనే ఆ చినుకులు పడి మొలిచినాయి. అవి అటు ఇటు కానీ పోతున్నాయి, ఎండిపోతున్నాయి. మనకి కావాల్సింది వర్షం కురితేనే, పైన భగవంతుడు కురితేనే ఈ పంట పండిద్ది, లేకపోతే ఏమీ లేదు.
ఎంత పెట్టుబడి పెట్టారు ఇప్పుడు దాకా?
ఇప్పుడు 1 లక్ష రూపాయలు అయింది. గింజలు అయితే కూలీళ్ళకైతే 20 ఎకరాల మీద.
మీరు చెప్పండి, ఎన్ని ఎకరాలు సాగు చేశారు? అసలు మీరు పెట్టినటువంటి మొక్కలు విత్తనాలు మొలకెత్తాయా ఏంటి అసలు?
10 ఎకరాలు పెట్టినామండి. 10 ఎకరాలు పెడితే 50,000 ఖర్చు వచ్చింది. పెట్టినాం, సగం మొలిచినా సగం మొలవలేదు.
అయితే వర్షాల చూస్తున్నాం.
వ్యవసాయానికి సంబంధించినటువంటి కూడా రైతులు తీవ్ర ఇబ్బంది పడుతున్న పరిస్థితి. మొత్తం ఎన్ని ఎకరాలు సాగు చేశారు? మొక్కలు కూడా మొత్తం కూడా మొక్కలు పత్తి మొక్కలు ఎండిపోతున్నాయి కదా, అసలు ఏం చేస్తున్నారు దీనికి ప్రత్యామ్నాయం?
అంటే వర్షం మీదనే ఆధారపడి ప్రతి సంవత్సరం పంట వేయడం జరుగుతుంది. ఇక్కడ బోర్లు, బావిలు అలాంటివి ఏమి ఉండవు. ఈ టయానికి పెడితే కంపల్సరీగా వర్షం పడిద్దని ఆ వర్షాల గురించి దాని మీద ఆధారపడి గింజలు పెట్టడం జరిగిద్ది. ఈ సంవత్సరం వర్షాలు కరెక్ట్ టయానికి రాకపోవడం వల్ల చెట్లు మొక్కలు మొలిచి చచ్చిపోతున్నాయి ఎక్కడికక్కడ. మేము ఒక 5 ఎకరాలు వేసినాం, 50,000 రూపాయలు దాకా ఇట్లా ఖర్చు వచ్చింది, 25,000 వచ్చింది. అది దానికి ఇక ఈ జల్లుకి ఇలాంటి వాటికి ఇది కంట్రోల్ కాదు. పెద్ద వర్షం రావాలా, పెద్ద వర్షం వస్తేనే చెట్లు అనేటివి చచ్చిపోకుండా ఇదవుతాయి.
మళ్ళీ పెద్ద వర్షం వచ్చినా ఇబ్బంది, వరదలు వచ్చినా ఈ మొక్కలు.
రైతులు మాత్రం తొలకరి జల్లు రావడంతోనే ఒక్కసారిగా తన భూముల్లోకి వెళ్ళి మొత్తం భూములన్నీ కూడా దుక్కులు దున్ని విత్తనాలు చల్లారు. విత్తనాలు చల్లిన తర్వాత మొలకెత్తుతుంటే వర్షాలు వస్తాయని భావించారు. కానీ ఎక్కడ కూడా వర్షాల జాడ కనుమరుగవడంతో ఒక్కసారిగా రైతన్నలంతా కూడా మొత్తం ఆకాశం వైపు, వరుణుడి వైపు చూస్తున్న పరిస్థితి. తమ పొలాలు బతికి బట్టగట్టాలంటే మొక్క పెరగాలన్నా కూడా వర్షాలు రావాలి. వర్షాలు కూడా మొత్తంగా పూర్తి స్థాయిలో ముసురు పెడితే మాత్రం మళ్ళీ ఉన్నటువంటి మొక్క కూడా పూర్తిగా కుళ్ళిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఆ మొక్కలు కూడా పూర్తి స్థాయిలో భారీ వర్షం వచ్చి మాత్రమే ఈ వర్షంలో పంటలు తమ చేతికొచ్చే అవకాశం ఉంది. లేకపోతే నష్టపోవాల్సిన పరిస్థితి వస్తుందని కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
బోర్లు, మోటార్లున్న రైతులు పొలాలు తడిపేందుకు స్ప్రింక్లర్లు ఉపయోగిస్తూ ఉన్నారు. ఏ సౌకర్యం లేని రైతులు తీవ్ర ఇబ్బందులైతే ఎదుర్కొంటున్నారు. వర్షం కురిస్తేనే పంటలకు ప్రాణం అన్నట్లుగా పరిస్థితులు మారాయి.
తొలకరి కురియడంతో ఆనందంతో సాగు చేసుకున్న రైతన్నలు ఇప్పుడు వర్షాలు లేక ఇబ్బంది పడుతున్నారు. పెట్టినటువంటి మొక్కలు అంటే పత్తి విత్తనాలు కావచ్చు, ఇతర వ్యవసాయకు సంబంధించిన పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పత్తి మొక్కలు పూర్తిగా కొన్ని మొలిచినవి, కొన్ని మాత్రము మొలవకుండా ఎండిపోయిన పరిస్థితి అది కనిపిస్తుంది. మన విజువల్స్లో చూడొచ్చు, నీళ్ల కోసం మొక్కలను కూడా వాడిపోతున్న పరిస్థితి. కేవలం వర్షం మీద ఆధారపడినటువంటి రైతులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. మహిళలు కూడా చాలా మంది తమ వ్యవసాయ భూముల్లోకి సంబంధించి మొక్కలు మొలవని మొక్కలుగా ఎండిపోయినటువంటి ప్లేసులో అదనపుగా ఖర్చు భారంగా మారింది. మనతో మహిళా రైతు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, ఇప్పుడు ఈ అన్ని కూడా మొలవనయా ఎండిపోయినవి ఏంటి అసలుకి?
మొలవలేదండి, మొలకలు వచ్చి లోన ఎండిపోయినాయి సరిగ్గా పదును లేక. ఒకటే వర్షం పడ్డది, వర్షం వెనకబడుతుందని చెప్పి కూడా మేము ఇది శుభ్రం చేయకుండానే పెట్టేసినాం. అయినా సరే సగం మొలిచి ఎండిపోయినాయి.
ఎంత ఖర్చు అయింది?
ఇప్పుడు ఫస్ట్ మేము 5,000 ఖర్చు పెట్టి ఒక ఎకరానికి 5,000 ఖర్చు పెట్టి వేసినామండి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎకరానికి 3,000 4,000 మళ్ళీ ఖర్చు వస్తుంది. అది ఎటు కాకుండా అయిపోతుంది. అసలు ఇప్పుడు కూడా ఈ మొలతాయో మొలయో తెలవదు. ఇప్పటికీ 2 సార్లు పెట్టినాం గింజలు కూడా, అవి కూడా మొలతాయో మొలవయో తెలవదు.
చూడొచ్చు, మొత్తంగా చూసుకుంటుంటే రైతులు మాత్రం తాము ఆ భూమిలో పదును ఉంటేనే మొక్క విత్తనాలు మొలకెత్తే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం పదును ఉందనే ఆశతో తాము విత్తనాలు పెడితే కొన్ని మొక్కలైతే వచ్చాయి, మిగతాయి మొత్తం కూడా ఆ మొక్కలు భూమిలోనే ఎండిపోయిన పరిస్థితి, కుళ్ళిపోయిన పరిస్థితిగా ఉంది. వర్షాలు వస్తేనే తమ పంటలు చేతికొచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే 2 నుంచి 3 సార్లు కూడా విత్తనాలు కూడా విత్తినప్పుడు కూడా మొక్కలు మొలకెత్తడం లేదని కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి వరుణదేవుడి కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి అది కనిపిస్తుంది.
సాగుకు అనుకూలంగా వర్షాలు లేకపోవడంతో సాధారణం కంటే తక్కువ విస్తీర్ణంలో పంటలు సాగయ్యాయి. జిల్లాలో పత్తి 28,236 ఎకరాలు, వరి 250 ఎకరాలు, మొక్కజొన్న 25 ఎకరాలు, పెసర 1,351 ఎకరాల్లో సాగు చేశారు. గతేడాది ఇదే సమయానికి వరి 23,000 ఎకరాలు, పత్తి 1,18,000 ఎకరాలు సాగయ్యాయి.
ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా 60,000 ఎకరాల్లో పత్తి సాగు చేసిన పరిస్థితి. కొన్ని ప్రాంతాల్లో మొలకెత్తాయి. మొలకెత్తినటువంటి పత్తి నీరు లేక వాడిపోతున్న పరిస్థితి మనం చూడొచ్చు. జీల చెరువులోనూ రైతు పొలంలో ఉన్న మొలక కూడా పూర్తి స్థాయిలో ఎండిపోతుంది. ఎండిపోవడమే కాకుండా మొక్క తన ఆకారానికి అంటే వైరస్ కూడా పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. మాడిపోయినటువంటి పాటు మొక్క పచ్చదనం నుంచి పచ్చగా ఉన్నటువంటి పరిస్థితి నుంచి పసుపుగా మారిపోతుంది. ఇక్కడ నుంచి కూడా మొత్తం మొక్క ఖరాబ్ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. చీడపిరుగు వచ్చే అవకాశం ఉంది. మొత్తంగా చూసుకున్నట్లయితే మా వర్షం కురిస్తేనే ఇప్పుడు రైతులకి సంబంధించినటువంటి పత్తి చేలు చేతికొచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే 2 నుంచి 3 సార్లు కూడా విత్తనాలు విత్తినప్పుడు కూడా ఫలితం లేదని కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అంటే దాదాపుగా వరుణుడు కరుణిస్తే తప్ప ఈ రైతులకు పంట పొలాలకు సంబంధించిన అంటే మొత్తం పత్తి చేలు చేతికొచ్చే అవకాశం ఉందని కూడా రైతులు చెప్తున్నారు. ఏదేమైనప్పుడు కూడా సకాలంలో కురిసిన భారీ వర్షాలు ఉంటేనే ఇప్పుడు పంటలు చేతికొచ్చే అవకాశం, లేదంటే పంటలు ఎండిపోయే ప్రమాదం ఉంది. ఎండిపోవడంతో పాటు వరుసగా తుఫాన్ వస్తే మాత్రం ఈ ఉన్నటువంటి మొక్కలు కూడా తుఫానికి కుళ్ళిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి భారీ వర్షం వచ్చి ఆగితే తప్ప తమ చేతికి పంట పొలాలు చేతికొచ్చే అవకాశం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా వరుణుడి కోసం పడిగాపులు కాస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. కెమెరామెన్ విజయ్తో సైదులు, 10TV, Jeelacheruvu.